ఇవాళ మనము చేపల పులుసు వండుకుందాము. చేపలు ఇలా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. మిక్సీ కొట్టుకునే పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఇలా అన్నీ మిక్సీ కొట్టుకొని ఇలా కోర్స్గా మిక్సీకి పట్టుకోవాలి. నూనె వేసుకుని దాంట్లో జీలకర్ర వేసుకోవాలి. నూనె దీంట్లో కొంచెం ఎక్కువే పడుతుంది. మనం మిక్సీ పట్టుకున్న దీంట్లో వేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. దీంట్లో ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా చీరుకుని వేసుకోవాలి. ఇలా ఎర్రగా ఏగాక మనము కొద్దిగా పసుపు, సాల్ట్, కారము వేసుకుని కలుపుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక కొంచెం వేగాక మనం చింతపండు వేసుకుందాము. కొంచెం నీళ్ళు వేసుకుందాము. ఇలా బాగా చేపలు మనం పులుసు వేసుకున్నాం కదా, అది బాగా ఉడకాలి. ఉడికాక మనం ఫిష్ ముక్కలు వేసుకుందాము. దీంట్లో మామిడికాయ ముక్కలు వేసుకుందాము. ఇది మామిడికాయ సీజన్ కదా, టేస్ట్ చాలా బాగుంటుంది మామిడికాయ ముక్కలు వేసుకుంటేనే. మామిడికాయ ముక్కలు వేసుకున్నాక మనం గరిటెట్టి కలపకూడదు చేపల పులుసుని, ఇలా తిప్పుకోవాలి. ఈ చేపల పులుసులో ఈ చేపల తలకాయ చాలా పెద్దగా ఉంది కదా, మధ్య మధ్యలో మనం గరిటతో ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుని ఉడికించుకోవాలి. చేపల పులుసు కంప్లీట్ అయింది. ఈ చేపల పులుసు కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.